ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ప్రతి నెల ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల కోసం 4,800 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటే, అప్పులు, అసలు వడ్డీ చెల్లింపులకు మాత్రం 5,300 కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో రాష్ట్ర ఆదాయంలో అధిక శాతం అప్పులు భారానికి వెళ్ళిపోతుంది. అప్పుల భారం రోజు రోజుకు పెరిగిపోతుండటంతో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలకు కాకుండా అప్పులు తీరుస్తూనే గడిచిపోతుందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఉద్యోగుల కంటే అప్పుల భారం అధికం, ఆర్థిక సంక్షోభం తలెత్తిన పరిస్థితి. జీతాలు, పెన్షన్లకు 4,800 కోట్లు, అప్పులు వాయిదాలకు 5,300 కోట్లు. అలాగే ఆర్బీఐ నుంచి ప్రభుత్వానికి 4,500 కోట్ల కొత్త రుణం, అందులో 90% పాత అప్పుల కిస్తాలకే. సంవత్సరం చివరికి అప్పుల పర్మనెంట్ భారంగా 70,000 కోట్లకు పెరిగే అవకాశమన్న ఆర్థికవేత్తల అంచనా. మునుపటి ప్రభుత్వాల హయాంలో భారీగా తీసుకున్న అప్పులను తీర్చాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వంపై పడింది. గతంలో తీసుకున్న అప్పులపై చెల్లించాల్సిన వాయిదాలు ప్రతి నెల పెరిగిపోతుండటంతో కొత్త అప్పులు తీసుకోవడం తప్ప మార్గం లేకుండా మారింది. ఇంతవరకు ప్రతి నెల జీతాలకు అవసరమైన మొత్తం అప్పుల కంటే ఎక్కువగా ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఈ నెల జీతాలు, పెన్షన్ల కోసం 4,800 కోట్లు ఖర్చు అయితే అప్పుల వాయిదాలకు 5,300 కోట్లు వెచ్చించాల్సి వచ్చింది. అలాగే ఈ పరిస్థితి నుంచి బయటపడేందుకు పాత రుణాలను రీషెడ్యూల్ చేసేందుకు కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. ఇలా చేయడం వల్ల ప్రతి నెల చెల్లించాల్సిన వాయిదాలు తక్కువగా ఉండి రాష్ట్రానికి కొంత ఊరట లభిస్తుందని అంచనా వేస్తున్నారు. అలాగే ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ గాడిన పడాలంటే కేంద్రం నుంచి సహాయం అవసరం. రాష్ట్రం తమ రుణ పరిమితిని పెంచేలా కేంద్రం అనుమతి ఇస్తేనే తాత్కాలికంగా ఉపశమనం కలగొచ్చు. లేకపోతే ప్రత్యక్షంగా ఉద్యోగుల వేతనాలు, బకాయిలు, పెన్షన్ల చెల్లింపులు ఆలస్యమయ్యే ప్రమాదం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థికంగా తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటుంది. ప్రతి నెల జీతాల కంటే ఎక్కువ అప్పుల వాయిదాలు చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడింది. రాష్ట్రం ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడాలంటే కేంద్రం నుంచి రుణ రీషెడ్యూలింగ్ అనుమతి కీలకం. అలాగే ప్రభుత్వం తక్షణ ఆర్థిక సంస్కరణలు చేపట్టకపోతే రాష్ట్రంలో ఉద్యోగుల వేతనాలు జాప్యం, పెన్షన్ల సమస్యలు తీవ్రంగా మారే అవకాశం ఉంటుంది.